అల్లూరిజిల్లాలో పెన్షన్ల పండుగ. చింతపల్లి, జికెవీధి, కొయ్యూరు మండలాల్లో ఉదయం 6 గంటల నుంచే సచివాలయ సిబ్బంది పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ పెన్షన్ల పంపిణీలో పాల్గొన్న NDA కూటమి నాయకులు గత వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్లు 2000 రూపాయల నుంచి 3000 చేస్తున్నట్లు ప్రకటించి ఒక్కొక్క సంవత్సరానికి 250 రూపాయలు పెంచుతూ ఇచ్చారని, కానీ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట తప్పకుండా ఒకేసారి 4000 రూపాయలు ఇవ్వడమే కాక ఇచ్చిన మాట ప్రకారం 3 నెలలు 3000 రూపాయలతో కలిపి మొత్తం 7000 రూపాయలు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందని, ఆయనకు మేమెప్పుడూ రుణపడి ఉంటామని చెబుతున్న పెన్షన్దారులు.
నా పేరు డొంకడ సోమలింగం. ఇలా గత ప్రభుత్వం 2000 నుంచి 3000 దాకా ఇచ్చారండి. ఇప్పుడు తర్వాత మన చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత మనకి ఇప్పుడు 4000 నుంచి ఇప్పుడు 3 నెలలు కూడా బకాయి కలిపి 7000 పెంచారు. బాగుంది. ఇప్పుడు సంతోషిస్తూ ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటాం. చాలా సంతోషంగా మేము ఆశీర్వదిస్తాం.
గ్రామ కమిటీ అధ్యక్షుడిని, చింతపల్లి టీడీపీ అధ్యక్షుడిని నేను. గత ప్రభుత్వంలో 2000 రూపాయలు ఇవ్వటం జరిగించింది. ఒక సంవత్సరం 250 రూపాయలు, ఒక సంవత్సరం 250 రూపాయలు, ఒక సంవత్సరం 250 రూపాయలు, ఒక సంవత్సరం 250 రూపాయలు, మొత్తం 4 సంవత్సరాలు కలిపి 1000 రూపాయలు పెంచడం అయింది. కానీ మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో 1000 రూపాయలు ఒక్కసారి పెంచడం జరిగింది. మరి ఇంత మొత్తంలో చూసుకున్నట్లయితే ఒకేసారి 1000 రూపాయలు పెంచడం అంటే అసామాస కాదు. గత ప్రభుత్వం వాళ్ళైతే ఎలాగిస్తారో ఏటిస్తారు పెన్షన్లు, నెలకి కరెక్ట్ ఇవ్వలేరు అని గత ప్రభుత్వం వాళ్ళు అన్నారు. కానీ మేము ఈ ఇంటింటి పెన్షన్లు ఇస్తున్నాం. ఈరోజు ఇంటింటికి వెళ్ళి 1వ తారీఖున పెన్షన్లు ఇస్తున్నాం. మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నాం. కనుక ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిందిగా మనవి చేయించున్నాం.